నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథనంలోకి లోతుగా వెళ్ళబోతున్నాం.
నమస్కారం.
ఊహించుకోండి, ఇజ్రాయేలీలు ఇప్పుడే ఒక అసాధ్యమైన పనిని పూర్తి చేశారు.
అవును.
ఉప్పొంగి ప్రవహిస్తున్న యొర్దాను నదిని పొడినేలమీద దాటారు. ఈ వార్త విని వారి శత్రువులైన రాజులందరూ వాళ్లు భయంతో వణికిపోతున్నారు.
వాళ్ల గుండెలు చెదిరిపోయాయి. ధైర్యమనేది లేదు వాళ్లలో.
సరిగ్గా. ఇప్పుడు దాడి చేయడానికి ఇంతకంటే మంచి సమయం ఉంటుందా?
సైనిక వ్యూహం ప్రకారమైతే ఇదే సరైన సమయం. కాని కథ ఇక్కడే ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. దాదాపు అర్థంకాని మలుపు.
అంటే?
యుద్ధానికి సిద్ధమవ్వడానికి బదులుగా దేవుడు వాళ్లకొక చాలా విచిత్రమైన ఆజ్ఞ ఇస్తాడు. ఈరోజు మనం యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం నుండి వచ్చిన మూలాలను చర్చిస్తున్నాం. యెరికో గోడలు కూలకముందే అసలైన యుద్ధం ఇజ్రాయేలీల హృదయాల్లో ఎలా జరిగిందో చూద్దాం.
ఆసక్తికరంగా ఉంది.
ఇది కేవలం యుద్ధానికి సన్నాహం కాదు. ఇది వాళ్ల గుర్తింపును, వాళ్ల ఆధారాన్ని, మరి వాళ్ల నాయకత్వాన్ని పూర్తిలా పునర్నిర్వచించుకోవడం.
అవును. ఈ అధ్యాయంలో మూడు కీలకమైన సంఘటనలు ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఒకటి సామూహిక సున్నతి, రెండు వాగ్దాన దేశంలో మొదటిసారిగా జరుపుకున్న పస్కా పండగ, మరియు మూడవది ఒక రహస్యమైన సైన్యాధిపతితో యెహోషువ సమావేశం.
ఖచ్చితంగా.
ఇవి కేవలం ఆచారాలు కావు.
అవును.
అరణ్యంలో తిరిగే యాత్రికులను ఒక దేశంగా, వాగ్దానానికి వారసులుగా మార్చిన పరివర్తన దశలు ఇవి. అసలు ఈ మూడు సంఘటనలు వాళ్లను ఒక దేశంగా ఎలా నిలబెట్టాయో వివరంగా చూద్దాం. సరే, ఇప్పుడు దీన్ని విడమర్చి చూద్దాం. మొదటి ఘట్టం సున్నతి. శత్రువులు భయంతో నిస్సహాయంగా ఉన్నప్పుడు సరిగ్గా అప్పుడే దేవుడు యెహోషువకు రాతికత్తులు తయారుచేసి ఇశ్రాయేలీయులందరికీ సున్నతి చేయమని ఆజ్ఞాపించాడు.
అవును.
నాకు ఇది అస్సలు అర్థం కావడం లేదు. ఆధ్యాత్మికంగా ఇది సరైనదే కావచ్చు, కానీ ఒక సైనికుడుగా చూస్తే ఇది ఆత్మహత్యతో సమానం కదా?
నిజమే.
తమ మొత్తం సైన్యాన్ని రోజుల తరబడి బలహీనపరిచి శత్రువులకు అప్పగించడం లాంటిది కాదా ఇది? యెహోషువ మీద తిరుగుబాటు చేసే ప్రమాదం కూడా ఉంది.
మీరడిగిన ప్రశ్న చాలా చాలా సరైనది. సైనిక కోణంలో చూస్తే ఇది పూర్తిగా అవివేకం.
అదే కదా?
ఇక్కడే మనం అసలు విషయం అర్థం చేసుకోవాలి. ఈ యుద్ధం సైనిక బలంతో గెలిచేది కాదు. అందుకే ఈ చర్య యొక్క ప్రాముఖ్యత సైనికపరమైనది కాదు, పూర్తిగా ఆధ్యాత్మికమైనది.
ఓహో.
మన మూలాల ప్రకారం ఐగుప్తు నుండి బయల్దేరిన యుద్ధ సన్నద్ధులైన పురుషులందరూ సున్నతి పొందారు. కాని వాళ్ళు దేవుని మాట విననందుకు వారంతా 40 ఏళ్ల అరణ్య ప్రయాణంలోనే చనిపోయారు.
అంటే అరణ్యంలో పుట్టిన ఈ కొత్త తరంలో ఎవరికీ సున్నతి జరగలేదన్నమాట?
జరగలేదు.
వాళ్ళు వాగ్దాన దేశంలో నిలబడి ఉన్నారు, కాని దేవునితో వారికున్న నిబంధనకు ఆ భౌతిక గుర్తు లేకుండా నిలబడి ఉన్నారు.
ఖచ్చితంగా. ఇదొక రకంగా వాళ్ల గుర్తింపు సంక్షోభం. వాళ్లు ఎవరు?
కేవలం అరణ్యంలో తిరిగే ఒక సమూహమా, లేక దేవుని నిబంధన ప్రజలా?
ఇప్పుడు అర్థమవుతోంది.
కాబట్టి శత్రువుల కళ్లముందే వారి శిబిరానికి దగ్గరలోనే తమను తాము బలహీనపర్చుకోవడం ద్వారా వాళ్ళొక శక్తివంతమైన ప్రకటన చేస్తున్నారు.
ఏం ప్రకటన అది?
వాళ్ళు మా బలం మా కత్తులలోనో మా సైనిక నైపుణ్యంలోనో లేదు, మా బలం, మా రక్షణ అంతా మా దేవునిలోనే ఉంది అని ప్రకటిస్తున్నారు. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక సాహసోపేతమైన విశ్వాస ప్రకటన.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయముంది. వాళ్ళు స్వస్థత పొందేవరకు తమ శిబిరంలోనే ఉన్నారు.
అవును,
వాళ్ళు పూర్తిగా బలహీనంగా ఉన్న సమయంలో కూడా శత్రువులు వారిపై దాడి చేసే ధైర్యం చేయలేదు. అంటే వాళ్ల భయం అంత తీవ్రంగా ఉంది.
నిజమే.
ఆ తర్వాత దేవుడు యెహోషువతో ఒక ముఖ్యమైన మాట అన్నాడు. నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండి దొరలించి వేశాను అని. అందుకే ఆ ప్రదేశానికి గిల్గాలు అని పేరు వచ్చింది. దాని అర్థం దొరలించడం.
ఆ ఐగుప్తు అవమానం అనే పదం చాలా లోతైనది.
అవునా?
అది కేవలం 400 ఏళ్ల బానిసత్వం యొక్క అవమానాన్ని మాత్రమే కాదు, వారు సున్నతి లేకుండా, దేవుని నిబంధనలో లేకుండా ఆధ్యాత్మికంగా ఐగుప్తీయుల వలె ఉండటాన్ని కూడా సూచిస్తోంది.
ఓ, అలాగా.
ఈ చర్య ద్వారా వారు అధికారికంగా ఐగుప్తు యొక్క గతాన్ని, ఆ బానిస మనస్తత్వాన్ని వదిలేసి దేవుని పరిశుద్ధ ప్రజలుగా, వాగ్దాన దేశానికి వారసులుగా వెరిచేయబడ్డారు. ఇదొక సంపూర్ణమైన గుర్తింపు మార్పు. వారు యాత్రికులు కారు, ఇక వారు వారసులు.
తమ గుర్తింపును పునరుద్ధరించుకున్న తరువాత వారి తరువాతి అడుగు తమ గతాన్ని గుర్తుచేసుకోవడం. అంటే దేవుడు తమను ఎలా విడిపించాడో గుర్తుచేసుకోవడం.
అవును.
వాళ్ళు యెరికో మైదానంలో పస్కా పండుగను జరుపుకున్నారు. ఇది కూడా వాళ్ల చరిత్రలో ఒక కీలకమైన మలుపు కదా?
అవును, చాలా ముఖ్యమైనది. సందర్భమే ఇక్కడ కీలకం.
ఎలా?
చూడండి, మొదటి పస్కా పండుగను వాళ్ళు ఐగుప్తులో బానిసత్వం నుండి తప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు భయంతో, ఆతృతతో జరుపుకున్నారు. అది ఒక తీర్పు రాత్రి.
నిజమే.
కాని ఇప్పుడు 40 ఏళ్ల తర్వాత ఈ పస్కా పండుగను వాగ్దాన దేశంలో స్వేచ్ఛా పురుషులుగా తమ సొంత భూమిలో నిలబడి జరుపుకుంటున్నారు.
ఇది నిరీక్షణ నుండి నెరవేర్పుకు ప్రయాణంలాంటిది.
ఖచ్చితంగా.
అంటే మొదటిది బానిసత్వం నుండి విముక్తిని సూచిస్తే, ఇది వాగ్దానంలోకి ప్రవేశాన్ని సూచిస్తుంది. ఒక శకానికి ముగింపు, మరొక శకానికి ఆరంభం.
సరిగ్గా చెప్పారు.
ఆ క్షణంలో 40 ఏళ్ల తర్వాత ఆ పస్కా పండుగ జరుపుకోవడం వారికి ఎలా అనిపించుంటుంది? ఒకవైపు స్వేచ్ఛ, మరోవైపు కళ్లముందే ఉన్న భయంకరమైన యెరికో యుద్ధం.
అదొక మిశ్రమ అనుభూతి అయి ఉంటుంది. ఒకవైపు దేవుని నమ్మకత్వానికి కృతజ్ఞత, మరోవైపు రాబోయే సవాలును చూసి ఆందోళన.
అవును.
కాని ఈ పండుగ వారికి ఒక విషయాన్ని గుర్తుచేసింది. ఐగుప్తులోని అతిపెద్ద సైన్యాన్ని ఓడించిన దేవుడు యెరికో గోడలను కూడా కూల్చగలడు. ఇది వాళ్ల విశ్వాసాన్ని స్థిరపరిచే ఒక వేడుక.
వారు కేవలం అరణ్యంలో తిరిగే సమూహం కాదు, ఒక దేశం, ఒక వారసత్వమున్న ప్రజలు అని గుర్తుచేసింది.
అంతే.
ఇక్కడే కథ మరో ఊహించని మలుపు తీసుకుంటుంది.
పస్కా పండుగ జరిగిన మరుసటి రోజే వాళ్లు ఆ దేశపు పంటను తిన్నారు. అంటే పొంగని రొట్టెలు, వేయిచిన ధాన్యం లాంటివి.
అవును.
అదే రోజున 40 సంవత్సరాలుగా వారిని అద్భుతరీతిలో పోషించిన మన్నా ఆగిపోయింది. ఒక్కసారిగా ఆగిపోయిందా?
ఒక్కసారిగా.
40 ఏళ్లుగా ఉన్న ఒకే ఒక్క ఆధారం అకస్మాత్తుగా మాయమవడం. అది వాళ్లలో నమ్మకాన్ని పెంచిందా లేక భయాన్ని పుట్టించిందా?
ఖచ్చితంగా భయాన్ని పుట్టించే అవకాశం ఉంది. కానీ ఇదొక స్పష్టమైన మార్పుకు సంకేతం. అరణ్యంలో వారు ప్రతిరోజూ ఉదయం దేవుని అద్భుతమైన పోషణ కోసం ఆకాశం వైపు చూసేవారు. వాళ్ల జీవనోపాధి పూర్తిగా ఆయన ప్రత్యక్ష జోక్యంపై ఆధారపడి ఉండేది.
ఆహా!
ఇప్పుడు వాగ్దాన దేశంలోకి ప్రవేశించాక దేవుడు వారిని దేశం యొక్క సమృద్ధి ద్వారా పోషించడం ప్రారంభించాడు.
అంటే దేవుడు వారిని విడిచిపెట్టాడని కాదు, ఆయన పోషణ యొక్క పద్ధతి మారిందని అర్థం చేసుకోవాలా?
సరిగ్గా. ఇది దాదాపుగా 40 ఏళ్లుగా తల్లిదండ్రులింట్లో ఉండి ఇప్పుడు ఉద్యోగం వచ్చి సొంత ఇంటికి మారినట్టుంది.
మంచి పోలిక.
తల్లిదండ్రులు పాకెట్ మనీ ఇవ్వడం ఆపేస్తారు. కానీ అది ప్రేమ లేక కాదు, నువ్వు ఇప్పుడు నీ కాళ్లమీద నువ్వు నిలబడగలవు అని నమ్మకంతో.
అవును.
దేవుని వాగ్దానం ఇప్పుడు వారి కళ్ల ముందు నెరవేరింది. వారు పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉన్నారు. ఇకపై వారికి ఆకాశం నుండి కురిసే అద్భుతమైన ఆహారం అవసరం లేదు. ఎందుకంటే వారి పాదాల క్రింద ఉన్న భూమి ఇప్పుడు వారికి ఆహారాన్ని అందిస్తోంది.
ఇది వారిని యాత్రికుల నుండి నివాసులుగా మార్చిన క్షణం.
అవును, ఒక రకంగా స్వేచ్ఛ, మరో రకంగా కొత్త బాధ్యత.
అద్భుతంగా చెప్పారు. వారు తమ గుర్తింపును పునర్నిర్వచించుకున్నారు, తమ పోషణ ఆధారాన్ని మార్చుకున్నారు. ఇక ఇప్పుడు చివరి అతి ముఖ్యమైన భాగం, నాయకత్వాన్ని పునర్నిర్వచించుకోవడం.
ఆహా!
యెహోషువ యెరికో దగ్గర బహుశా వ్యూహరచన చేస్తూ ఉన్నప్పుడు దూసిన కత్తి పట్టుకున్న ఒక వ్యక్తి అతని ముందు నిలబడ్డారు. ఇది చాలా
ఉత్కంఠభరితమైన దృశ్యం.
ఒక గొప్ప సైన్యాధిపతిగా యెహోషువ స్పందన చాలా సహజమైనది. అతను వెంటనే ఆ వ్యక్తిని సవాలు చేశాడు. అతని ప్రశ్న చాలా సూటిగా, ఆచరణాత్మకంగా ఉంది.
ఏమని అడిగాడు? నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని. అంటే నువ్వు మిత్రుడువా లేక శత్రువ్వా, నిన్ను మా వ్యూహంలో ఎలా వాడుకోవాలి అన్నట్టుగా అడిగాడు.
కాని ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం చాలా ఆశ్చర్యకరమైనది, దాదాపు గందరగోళపరిచేది. అతను అవును లేదా కాదు అని చెప్పలేదు. అతను కేవలం కాదు అని చెప్పి ఆ తర్వాత యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అని అన్నాడు.
ఆ కాదు అనే సమాధానం చాలా శక్తివంతమైనది.
దాని అర్థమేమిటి? అది యెహోషువ ప్రపంచాన్ని తలక్రిందులు చేసుండాలే.
ఖచ్చితంగా. దాని అంతరార్థమేమిటంటే ఆ సేనాధిపతి యెహోషువ యొక్క యుద్ధ ప్రణాళికలో ఒక పావుగా ఉండటానికి రాలేదు. యెహోషువ అడుగుతున్న ప్రశ్ననే తప్పు.
ప్రశ్ననే తప్ప.
అవును. అసలు ప్రశ్న దేవుడు యెహోషువ పక్షాన ఉన్నాడా లేదా అనేది కాదు.
యెహోషువ దేవుని పక్షాన ఉన్నాడా లేదా అనేది.
వావ్!
ఈ యుద్ధం ఇశ్రాయేలీలది కాదు, ఇది దేవునిది. ఆ సైన్యాధిపతే ఈ యుద్ధానికి అసలైన నాయకుడు, యెహోషువ కాదు. ఆ క్షణంలో యెహోషువకు అర్థమైంది.
ఏమని?
తను ఇశ్రాయేలు సైన్యానికి అధిపతి కాదని, తను కూడా ఆ దైవిక సేనాధిపతి కింద ఒక సైనికుడిని మాత్రమేనని గ్రహించాడు.
యెహోషువకు వెంటనే ఆ విషయం అర్థమైంది. అతని అహంకారం లేదా సైనిక హోదా అడ్డురాలేదు. అతను వెంటనే నేలమట్టుపు సాగిలపడి నమస్కరించి తన స్థానాన్ని గుర్తించాడు. నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చునదేమి అనడిగాడు.
అవును, అతను నాయకత్వం నుండి అనుచరుడిగా మారాడు.
అప్పుడు ఆ సేనాధిపతి ఇచ్చిన ఆజ్ఞ మరింత ఆసక్తికరమైనది.
నిజమే, అతను యుద్ధవ్యూహాన్ని చెప్పలేదు. యెరికో గోడలను ఎలా కూల్చాలో వివరించలేదు.
మరేం చెప్పాడు?
బదులుగా, నీవు నిలిచియున్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయుము అని ఆజ్ఞాపించాడు.
ఇది మోషేకు మండుచిన్న పొద దగ్గర దేవుడు చెప్పిన మాటలనే గుర్తుచేస్తుంది. ఇది చాలా బలమైన పోలిక. యాదృచ్ఛికం కాదు కదా?
అస్సలు కాదు, ఇది ఉద్దేశపూర్వకమైన పోలిక. మొదటిది, ఇది యెహోషువను మోషే యొక్క నిజమైన వారసుడిగా ధృవీకరిస్తుంది. రెండవది, ఇంకా ముఖ్యమైనది, మోషేకు ప్రత్యక్షమైన దైవ సన్నిధే ఇప్పుడు యెహోషువ ముందు నిలబడింది.
ఓహ్!
చాలామంది పండితులు ఇది క్రీస్తు యొక్క పాత నిబంధన ప్రత్యక్షత, అంటే ఒక క్రిస్టోఫనీ అని నమ్ముతారు. అంటే ఇశ్రాయేలు సైన్యానికి అసలైన సేనాధిపతి దేవుడే.
రాబోయే యుద్ధం కేవలం ఒక భౌతిక పోరాటం కాదని, అది ఒక పవిత్రమైన కార్యమని, దానికి దైవిక అధికారముందని ఇది స్పష్టం చేస్తోంది.
ఖచ్చితంగా. యెహోషువ వెంటనే ఆ ఆజ్ఞను పాటించాడు.
అయితే ఇక్కడ నాకొక ప్రశ్న ఉంది. యెహోషువ ఏమి చెయ్యాలి అని అడిగాడు, కాని ఆ సేనాధిపతి అతనికొక యుద్ధ ప్రణాళికనివ్వలేదు. కేవలం నీ పాదరక్షలను తీసివేయుము అన్నాడు. అసలు యుద్ధానికి దీనికి సంబంధమేమిటి?
బహుశా అదే అసలైన యుద్ధ ప్రణాళిక కావచ్చు.
అంటే
యెరికో గోడలు కూలడానికి ముందు యెహోషువ అహంకారం యొక్క గోడలు కూలిపోవాలి. ఈ యుద్ధం తనది కాదని, తను కేవలం ఒక సాధనం మాత్రమేనని అతను పూర్తిగా అంగీకరించాలి. పాదరక్షలను తీసివేయడం అనేది సమర్పణకు, ఆరాధనకు మరియు అధికారాన్ని అంగీకరించడానికి గుర్తు. వ్యూహం కంటే ముఖ్యం సరైన హృదయస్థితి. దేవుని సన్నిధిలో ఎలా నిలబడాలో నేర్చుకోవడమే మొదటి విజయం.
కాబట్టి యెరికోపై ఒక్క కత్తి దూయక ముందే అసలైన విజయం గిల్గాలులో సాధించబడింది.
అంతే.
సున్నతి ద్వారా తమ గుర్తింపును, పస్కా ద్వారా తమ గతాన్ని మరియు దైవిక సేనాధిపతి ముందు సాగిలపడటం ద్వారా తమ నాయకత్వాన్ని పునర్నిర్వచించుకున్నారు. శారీరకంగా బలహీనపడటం ద్వారా ఆధ్యాత్మికంగా బలపడ్డారు.
ఖచ్చితంగా. ఈ మూడు సంఘటనలు యుద్ధ వ్యూహాల కంటే చాలా ముఖ్యమైనవి. అవి వారి గుర్తింపును, వారి విశ్వాసాన్ని మరియు వారి లక్ష్యాన్ని పునర్నిర్వచించాయి. వారు తమ నాయకుడు యెహోషువ కాదని సర్వశక్తిమంతుడైన దేవుడైనని గ్రహించారు.
యెరికో యుద్ధం యొక్క ఫలితం ఆ గోడల దగ్గర కాదు, ఈ మూడు సంఘటనల్లోనే నిర్ణయించబడింది.
శ్రోతలకు ఒక ఆలోచనతో ముగిద్దాం. యెహోవా సేనాధిపతి యెహోషువ అడిగిన నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమి? ఆ అధ్యాయంలో ఎప్పుడూ సమాధానమివ్వలేదు.
నిజమే.
ఆ అధ్యాయం యెహోషువ తన పాదరక్షలను తీసివేయడంతో ముగుస్తుంది. బహుశా రాబోయే అతిపెద్ద సవాలుకు అతి ముఖ్యమైన సూచన ఒక వ్యూహం కాదేమో, బహుశా అది ఒక దృక్పథంలోని మార్పు కావచ్చు.
ఏంటది?
దేవుడు నా పక్షాన ఉన్నాడా అని అడగడం నుండి నేను దేవుని పక్షాన ఉన్నానా అని ప్రశ్నించుకోవడమే అసలైన పాఠమేమో.